కీర దోసకాయలలో పెద్ద ఎత్తున నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఇందులో తక్కువ కేలరీలు ఉంటాయి. కీరా దోసకాయ బాడీని హైడ్రేట్గా ఉంచడానికి ఉపయోగపడుతుంది. కీరదోసకాయ తింటే కడుపు నిండిన అనుభూతిని పొందవచ్చు. కీరదోసకాయలలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది మీ జీర్ణక్రియను బాగా పనిచేయడానికి సహాయపడుతుంది. ఫైబర్ మీ మలబద్ధకాన్ని నివారిస్తుంది, సాధారణ ప్రేగు కదలికలకు సహాయపడుతుంది. కీరదోసకాయలు తినడం మీ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. కీరదోసకాయలలోని నీరు మీ చర్మాన్ని ముడతలు పడకుండా చేస్తుంది. మీరు కీరదోసకాయ ముక్కలు తింటే వడదెబ్బ నుంచి కాపాడుకోవచ్చు. కీరదోసకాయలలోని యాంటీఆక్సిడెంట్లు వృద్ధాప్యం వల్ల మీ చర్మం ముడతలు పడకుండా తాజాగా ఉంచడానికి కూడా సహాయపడతాయి. కీరదోసకాయలు విటమిన్ కేకి మంచి మూలం. ఇది ఆరోగ్యంగా ఎముకలు ఎదిగేందుకు చాలా ముఖ్యమైనది. విటమిన్ కే మీ శరీరంలో కాల్షియంను బాగా గ్రహించడంలో సహాయపడుతుంది. ఆస్టియోపోరోసిస్ వంటి ఎముక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కీర దోసకాయలలో పొటాషియం ఉంటుంది. ఇది బీపీని కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది, గుండె సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తుంది.